ఇటీవల జరిగిన యూత్ కాంగ్రెస్ నాయకుల సన్మాన సభలో స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య ఫోటో లేకుండా సభలో ఫ్లెక్సీ పెట్టి కుటుంబం లాంటి కాంగ్రెస్ పార్టీలో కొందరు స్వార్థ రాజకీయాల కోసం పార్టీ పేరును బదనం చేస్తున్నారని మోటకొండూర్ మండలం కాంగ్రెస్ యూత్ అధ్యక్షుడు మంగా కిరణ్ ఆరోపించారు గురువారం యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలోని స్థానిక కాంగ్రెస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో గురువారం స్థానిక కాంగ్రెస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మోటకొండూర్ మండలం కాంగ్రెస్ యూత్ అధ్యక్షుడు మంగ కిరణ్ మాట్లాడుతూ ఇటీవల జరిగిన యూత్ కాంగ్రెస్ నాయకుల సన్మాన సభలో స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ పీర్ల ఐలయ్య ఫోటో లేకుండా సభలో ఫ్లెక్సీ పెట్టి కుటుంబం లాంటి కాంగ్రెస్ పార్టీలో కొందరు స్వార్థ రాజకీయాల కోసం పార్టీ పేరును బదనం చేస్తున్నారని పార్టీలో ఉంటూ పార్టీకి నష్టం చేసేవారిని సహించేది లేదని హెచ్చరించారు ప్రోటోకాల్ పాటించని వారు ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదన్నారు బిడ్డ బడుగు బలహీన వర్గాల నేత ఆలరు అభివృద్ధి ప్రధాత బీర్ల ఐలయ్య కాంగ్రెస్ ప్రభుత్వం సముచిత స్థానం కల్పించి మొట్టమొదటిసారి భారీ మెజారిటీతో గెలిపించి అసెంబ్లీకి అడుగు పెట్టగానే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విప్గా నియమించిందని అలాంటిది కొందరు నాయకులు ఓర్వలేకనే పార్టీలో ఉంటూ పార్టీకి నష్టం కలిగిస్తూ ఇలా పనికి చర్యలు చేపడుతున్నారు ఇకనైనా మేల్కొని బడుగు బలహీన వర్గాల నేత బీసీ బిడ్డను పార్టీ దిశ నిర్దేశాలను గౌరవించి ప్రోటోకాల్ పాటించవలసిందిగా తెలుపుతున్నాం మరోసారి అయితే క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని ఆదివారం జరిగిన సన్మాన సభలో నాయకులపై షోకాజ్ నోటీసులు జారీ చేస్తామని తెలిపారు మంగ కిషోర్ కిరణ్ కుమార్ ఈ కార్యక్రమంలో ఆలేరు మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బండపల్లి మహేష్ గౌడ్ అందే అఖిల్ యూత్ కాంగ్రెస్ సీనియర్ నాయకులు కర్రే అజయ్ కుమార్ పర్రే రమేష్ మోటకొండూర్ యూత్ కాంగ్రెస్ నాయకులు ఉపాధ్యక్షులు జూకంటి మధు నియోజకవర్గం జనరల్ సెక్రటరీ బుగ్గా మహేష్ తదితరులు పాల్గొన్నారు

అలాగే ఈ ఇప్పటి నుంచి ఎవరైనా యూత్ కాంగ్రెస్ మండల స్థాయి నాయకులైనా కాన్సెన్సీ ప్రెసిడెంట్ అయినా ప్రెసిడెంట్ యాక్చువల్ నేనైనా సరే పార్టీ ఇప్పుడు పెద్ద ఎవరైనా సరే మనకు తర్వాత ఎలాంటి గొడవలు ఉన్నా ఏమున్నా తర్వాత చూసుకోవచ్చు కానీ మీటింగ్ దగ్గరికి వచ్చేసరికి మాత్రం అయిలన్న ఫోటో వేయాలి వేయలేదని మనకు తెలిసింది నేను కొంచెం బయటకు పోవడం జరిగింది లేకపోతే ఆ రోజే నేను ప్రెస్ మీట్ ఇచ్చటండి ఇప్పటి నుంచి అయితే ఇలాంటివి ఏమి ఉపేక్షించే లేదు ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇప్పుడు మా మా దాంట్లో మాకే గ్రూప్ రాజకీయాలు పెట్టాలనేది చూస్తున్నారు కొంతమంది పెద్దలు అలాంటివి ఏమి జరగకుండా ఇప్పటి నుంచి చూసుకుంటాము అట్లాగే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇంకొకసారి ఇలా వేస్తే వీళ్ళకైతే షోకాజ్ నోటీస్ ఇవ్వడం అయితే పక్కా జరుగుతుంది ఇంకో త్రీ ఫోర్ డేస్లో ఏందనేది తెలిసిపోతుంది ఎందుకంటే నిన్ననే మా స్టేట్ ప్రెసిడెంట్ అయింది కాబట్టి ఆయన నిన్న నైట్ చేస్తే నేను వచ్చిన తర్వాత మాట్లాడుతూ అన్నాడు ఆయన దగ్గరికి పోయి ఒక లెటర్ ఇచ్చి వాళ్ళు మూటకొండరు వాళ్ళ ఇంట్లో మాకు లెటర్ ఇచ్చారు ఆల్రెడీ దాని మీద కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకోవాలని మేము పక్కా తీసుకోవడానికి రెడీ ఉన్నాం ఎవరైనా గ్రూప్ రాజకీయాలు ఇప్పుడు ఐలాండ్ ఎన్ని పనులు చేసినా మనకు తెలుసు మా మా ఊళ్ళో నిజంగా ఇంతవరకు వర్షం కొడితే మా చెరువులు వెళ్ళేటివి అలాంటివి కాలువ దొబ్బి మరి చెరువులు చెరువుల నుంచి మన ఊళ్ళలోకి వాటర్ ఇచ్చిపోతుంది కాబట్టి ఇప్పుడు అయినా ఇప్పుడు ఎమ్మెల్యే కాకముందుకు ఇట్లా మంచి మంచి పనులు చేసిండు కదా ఇప్పుడు ఐదైదు వేలు ఇవ్వడం కానీ అలాంటివి మా మనకి ఇలాంటి ఇప్పుడు కేసులలో ఉన్నప్పుడు కానీ అన్నొచ్చి మన అందరికీ సహకరించాడు మనం ఇట్లా అన్నకట్టు ఉండాలి కానీ ఇప్పుడు మేము ఇది అది అని చెప్పని మీరు చాలా మాట్లాడారు చూసినాము మీరు ఇప్పుడు ఎవరెవరైతే మాట్లాడారో వాళ్ళందరి మీద సివియర్ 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 యాక్షన్ ఉంటుంది పక్కా ఇదైతే మర్చిపోదు ఇటీవల జరిగిన ముఠకొండూరు ఆదివారం రోజు జరిగిన ముఠకొండూరు జూత్ కాంగ్రెస్ మీటింగ్ వల్ల దాంట్లో ఆలేరు ఎమ్మెల్యే వీళ్ళు ఆయన ఫోటో కాల్ వేయకపోవడం వల్ల మేము దాన్ని ఖండిస్తున్నాము ఈ అలాగే ఎవరెవరైతే ఫోటోస్ వేయలేదో వాళ్ళపైన తీవ్ర చర్యలు ఉంటాయి